రాష్ట్ర ప్రభుత్వం పెన్షనర్స్ సమస్యలు పరిష్కరించాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పన్నెండవ పే కమిషనర్ను వెంటనే నియమించాలని ఐఆర్ ప్రకటించాలని ఏపీఎన్జిఓ మాజీ టౌన్ ప్రెసిడెంట్ లక్ష్మణ జిల్లా సెక్రటరీ శ్రీరాములు కోరారు కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ఎదుట పెన్షనర్ సమస్యలు పరిష్కరించాలని ధర్నా చేశారు ఈ సందర్భంగా ఏపీఎన్జిఓ సిటీ మాజీ అధ్యక్షులు లక్ష్మణ జిల్లా సెక్రటరీ శ్రీరాములు మాట్లాడారు aacidaonobra manu waxtuɓan kanjo ka ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పెన్షన్ ముఖ్యమైన డిమాండ్ ఎందుకంటే దాదాపుగా పెన్షన్స్ పెండింగ్ డిఏలు రెండు వేల పద్దెనిమిది నుంచి రావడం లేదు అదే విధంగా ఐఆర్ అనౌన్స్మెంట్ చేస్తామన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు వస్తేనే ఐఆర్ మరియు డిఏలన్నీ కూడా వివిధ చెప్పారు అయితే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏడు వేల రెండు వందల కోట్లు రిలీజ్ చేయడం జరిగింది దాదాపు జీపీఎఫ్ కానీ కంపిటీషన్ కానీ అన్ని ఆల్మోస్ట్ ఆల్ వచ్చినాయి కాకపోతే ఈయలు త్వరలో రిలీజ్ చేసి చాలామంది రిటైరింగ్ క్లాస్కి ఈయలు రావడం లేదు కాబట్టి దయచేసి ప్రభుత్వం మరోసారి ఆలోచన చేసి రావాల్సినటువంటి పెన్షన్స్ పత్యాలు తొందరగా రిలీజ్ చేయాలని మీ ద్వారా బకాయిలన్నీ కూడా త్వర త్వరగా రిలీజ్ చేయాలని మీ ద్వారా తెలియజేస్తున్నారు ప్రభుత్వానికి థ్యాంక్ యూ ष बीमी असां ఈ రోజు వరకు మా డిఏడి కూడా లేదు రావాల్సిన బగాది ఇవ్వడం లేదు కాబట్టి తక్షణమే ఈ ప్రభుత్వం వచ్చి కూడా సంవత్సరమైంది ఇంతవరకు ఎదురు చూసినాము కాబట్టి కనీసం మా ఉద్యోగస్తుల పెంచినర్స్కు ఆర్థిక ఇబ్బందులు ఉన్న పిల్లలు చదువులు ఎన్ని ఉంటాయి కాబట్టి మెడికల్ వైద్యం ఖర్చులు ఉంటాయి కాబట్టి ప్రభుత్వం ఆమె స్పందించి దయమించి ఎక్కడైనా మాకు రావాల్సినవి కనీసం డిమాండ్ డిమాండ్ కాదు మిమ్మల్ని కోరుకుంటున్న కానీ మా డిఏ విలే చేస్తారు కానీ పిఆర్సీ ఇస్తారని ఆశిస్తాను वैस दिजा जिला रिटर्ड जन सेक्रेटरी